బీసీ మేధావుల ఫోరం కన్వీనర్ డాక్టర్ చిరంజీవి సార్ గారు, అదేవిధంగా సగర సంఘం రాష్ట్ర అధ్యక్షులు అన్న ఉప్పరి శేఖర్ సగరన్న గారు, అదేవిధంగా గౌడ సంఘాల జేఏసీ కన్వీనర్ అన్న ఐలి వెంకన్న గారు, బీసీ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు చంద్రశేఖర్ గౌడ్ గారు, పేరిన ఉద్యమాభివందనలు తెలియజేసుకుంటూ, అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తూ మరి తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేపట్టి ఆ కులగణనను అసెంబ్లీలో ఆమోదించి మరి కేంద్రానికి పంపించడం, మరి ఇదే సందర్భంలో ఈ దేశంలో అన్ని రాష్ట్రాలు గర్వించే విధంగా ఈ దేశంలో బీసీ సంఘాలు అనేక సంవత్సరాలుగా ఉద్యమిస్తూ మరి మొన్ననే ఏప్రిల్ 2న దేశ రాజధాని న్యూఢిల్లీలో మరి భారీ ఎత్తున నిర్వహించినటువంటి బీసీల మహాధర్నాను చూసి ఈ దేశంలో కేంద్ర ప్రభుత్వం దిగిరావడం, నిజంగా సామాజిక న్యాయం కావాలంటే బీసీలు ఏదైతే హక్కుల కోసం పోరాడుతున్నారో ఆ హక్కుల కోసం మరి కేంద్రంలో ఉన్నట్టు బీజేపీ ప్రభుత్వం మరి దిగి వచ్చి మేము కూడా కులగణన చేస్తామని చెప్పడం హర్షించదగ్గ విషయమే.
బీసీలు ఏదైతే కాంక్షిస్తున్నారో దానికి అనుకూలంగా నిర్ణయం రాకపోవడం అనేది నిజంగా బాధాకరం. ఈ మధ్యనే కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించినట్లుగా స్పష్టం చేసినప్పటికీ తెలంగాణ ప్రభుత్వం జనగణన చేసి కుల సర్వే చేసి దాన్ని గవర్నర్ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి పంపించినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం మేము కూడా చేస్తాం, జనగణనలో కులగణన చేస్తామని చెప్పి ప్రకటన చేసి 2027లో 2028లో చేస్తామనుకుంటా రకరకాల ప్రకటనలు. ఇక్కడ తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఇద్దరు కేంద్ర మంత్రులు కూడా మరి వారు డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్మెంట్లు ఇస్తా ఉన్నారు. వాటి మీద కేంద్ర ప్రభుత్వం చక్కటి క్లారిటీగా ఒక స్టేట్మెంట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. వెంటనే స్థానిక సంస్థల ఎన్నికల లోపు కేంద్ర ప్రభుత్వం స్పష్టమైన వైఖరిని మరి వాళ్ళు ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. లేనట్లయితే వాళ్ళు బీసీలను మత్సరించడం కోసం, మమ్మల్ని ఇంకా నమ్మించడం కోసం, రాబోయే అన్ని ఎలక్షన్లలో లబ్ధి పొందడం కోసం మాత్రమే వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్గా మేము పరిగణించాల్సి వస్తుంది.
ఎందుకంటే భారత్ జోడో యాత్రల రాహుల్ గాంధీ గారు కులగణన చేస్తా అని మాట ఇచ్చిండు. ఆ మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో కులగణన జరిగింది. గవర్నర్ గారి ఆమోదం పొంది ఢిల్లీకి రాష్ట్రపతి గారికి పంపించారు. మా పోరాటము ఫలించిందని మేము సంతోషపడ్డాము. మా బీసీ సంఘం ద్వారా డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి మేమంతా పోరాటం చేస్తున్నాము. మా జాజుల సీనన్న 30 సంవత్సరాల నుంచి బీసీల గురించి నిరంతరము పోరాటం చేస్తున్నారు. మా చిరంజీవి సారు అందరం కలిసి కూడా మేము తెలంగాణ రాష్ట్రం నలుమూలల తిరిగి అందరినీ మా వెనుకబడ్డ జాతులందరినీ కూడా చైతన్యం చేసి మాకు విద్య, ఉద్యోగము, వైద్యంలో మా వాటా మేమెంతో మాకు దక్కాలని మేము గట్టిగా పోరాటం చేస్తేనే ఇక్కడ జరిగింది తెలంగాణలో.
సందర్భంలో ఈ కులగణన అనేది రెండు దశల్లో నిర్వహిస్తాం. 2026లో మేము జమ్మూ కాశ్మీర్, ఉత్తరాఖండ్ ఆ రాష్ట్రాల్లో నిర్వహిస్తాం. 2027 మార్చిలో మిగతా రాష్ట్రాల్లో చేస్తామన్నారు. మరి ఈ కులగణనకి ఇంత టైం, సెన్సస్కి ఇంత టైం పడుతుందని చెప్పేసి ఎవరు అనుకోవడం లేదు. ముఖ్యంగా మరి నిజంగా కేంద్ర ప్రభుత్వము సీరియస్గా ఉండి ఈ కులగణన జరుపుతాం, సెన్సస్ జరపాలనుకుంటే ఇంత టైం మాత్రం ఏమాత్రం అవసరం లేదు. చేస్తామని చెప్పి తప్పించుకొని మళ్ళీ సోషో ఎకానమిక్ క్యాస్ట్ సెన్సస్ అని సెపరేట్ సెన్సస్ చేసి ఆ రిపోర్ట్ కూడా బయట పెట్టలేదు. 2018లో ఆగస్టు 31 రోజు రాజ్నాథ్ సింగ్ గారు పార్లమెంట్లో ప్రకటన చేస్తూ 2021 సెన్సస్లో మేము కులగణన చేస్తామని చెప్పారు. మళ్ళీ వీళ్ళు 2022లో Maharashtra versus Union of India కేసులో మేము కులగణనకు వ్యతిరేకం, కులగణన చేయమని చెప్పేసి అఫిడవిట్ చేశారు. ఇప్పుడేమో మొన్న మేము కులగణన చేస్తామని క్యాబినెట్ మీటింగ్లో డెసిషన్ చేశారు. మొన్ననేమో 2 ఏళ్ల షెడ్యూల్ ప్రకటించారు. ఇవన్నీ కూడా ఏంటంటే కొంత అనుమానాలకు తావుతీసేటువంటి విషయాలు. సో మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, సీరియస్గా ఉంటే కులగణన అనేది ఒక 6 మంత్స్లో కంప్లీట్ చేయడానికి వీలుంటుంది.
మా ఉద్యమాన్ని ప్రారంభిస్తామని చెప్పి ఈ ఉద్యమానికి దయచేసి అన్ని రాజకీయ పార్టీలు కలిసి రావాలి. మాకు ఇంతకుముందు చెప్పినట్టు మాకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం ఉండదు. మేము ఢిల్లీలో ధర్నా చేస్తే ఇవాళ ఒక పార్టీ వాళ్ళు వస్తే మీరు కాంగ్రెస్ పార్టీ తొత్తులా అని ఓడంటాడు, లేదా బీజేపీ వాళ్ళు వస్తే మీరు బీజేపీ వాళ్ళ తొత్తులా అని ఇంకోడు అంటాడు. మేము ధర్నా చేస్తే టీఆర్ఎస్ వాళ్ళు వస్తే టీఆర్ఎస్ తొత్తులా అంటారు. మేము ఎవ్వరు తొత్తులం కాదు, మేము బీసీల తొత్తులం. మేము బీసీలకు జవాబుదారుతనం, బీసీల ఏజెంట్ల మేము. వాళ్ళు మమ్ములని ఇవాళ మా నాయకులు ఉన్నారు, మా గురించి కొట్లాడతారని మా మీద కొండంత విశ్వాసం పెట్టుకున్నారు. కాబట్టి బీసీల ప్రయోజనాలే ఎజెండాగా మా ఉద్యమం ఉంటది. అది ఎత్తుగడల ఉద్యమం ఉంటది. ఎలా చేయాలి, ఎట్లా చేయాలి, వనరులు ఎట్లా సమకూర్చుకోవాలి, ఢిల్లీని ఎట్లా గడగడలాడించాలి, పార్లమెంట్ ఎట్లా చర్చకు రావాలనేది ముఖ్యం తప్ప ఈయన ఈయనతో దోస్తానం చేసిండు, వానితో ఫోటో దిగిండు, వీని సెమినార్ పిలిచిండు, వానితో ఫోటో దిగిండు అనేది మాకు అసలు ముఖ్యమే కాదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.
2027 మార్చి తర్వాత మేము కులగణన ప్రారంభిస్తామన్నారు. దీనిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. 2027 అంటే ఇది 2025 సంవత్సరం, అంటే 2 సంవత్సరాల తర్వాత కులగణన మొదలు పెడతాంటారు.
2 సంవత్సరాల తర్వాత కులగణన మొదలు పెట్టేది ఉంటే 2025లో ప్రకటించినట్టు. అంటే రాజకీయ మైలేజ్ కోసమే తప్ప బీసీల ప్రయోజనాలు మీకు పడ్డాయా? దీనిని పునఃసమీక్షించాలని చెప్పి మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కులగణన చేసేది ఉంటే ఇప్పుడు మొదలుపెట్టు. 2025 మే కాబట్టి ఈ కులగణన కోసం విధి విధానాలు రూపొందించాలి. ఈ కులగణన కోసం కేంద్రంలో ఒక కేంద్ర మంత్రులతో ఉపసంఘం ఏర్పాటు చేయాలి. దేశంలో ఉన్నటువంటి న్యాయ నిపుణులు, మేధావులు, సామాజిక ఉద్యమకారులు, బీసీ సంఘాలతోటి ఒక కమిటీ వేయాలి. ఆ తర్వాత కులగణన మొదలు పెట్టాలి. కానీ అట్లా చేయకుండా రేపో మాపో అంటే ఒక 6 నెలలు సంవత్సరం లోపే రేపు బీసీ రాష్ట్రాలైనటువంటి తమిళనాడు, బీహార్, ఉత్తరప్రదేశ్లో ఆ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి. ఆ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో రాజకీయంగా లబ్ధి పొందడానికి కులగణన చేస్తామని 2 ఏళ్ల ముందే ప్రకటిస్తుంది. రేపు ఆ రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వం ఓడిపోతుంది, మళ్ళీ బీసీలు ముఖ్యమంత్రి అవుతారు అక్కడ. అంటే కులగణన చేయరా? కులగణన ఆటకెక్కిస్తారా? కాబట్టి కులగణన మీద కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉండాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అని ఢిల్లీలో మకాం వేసి ఢిల్లీకి విస్తరింపజేస్తాం. జూలై 21 నుంచి దేశంలో పార్లమెంట్ సమావేశాలు నడుస్తాయి. పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి ఆ పార్లమెంట్ సమావేశాల సందర్భంగా దేశంలో అఖిలపక్ష సమావేశం పెడతాం. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ఓబీసీ సంఘాలను, ఓబీసీ ఉద్యోగులను, కుల సంఘాలను, మేధావులను అందరిని ఏకం చేస్తాం. కులగణనని గౌరవ ప్రధానమంత్రి నోటితోటి కులగణన వచ్చిందంటే అది జీవో ఉండాలి, వెంటనే ప్రారంభించేది ఉండాలి. అట్ట కాకుండా ఓ స్త్రీ రేపురా అన్నట్టు ఏదో తూతూ మంత్రంగా కులగణన చేస్తామని అంటారు. కులగణన మీద కూడా కేంద్ర ప్రభుత్వం స్పష్టత ఇవ్వడం లేదు. ఎందుకంటే కులగణన దేనికోసం చేస్తున్నారు, ఎందుకోసం చేస్తున్నారు? కులగణన చేయాలని మేము డిమాండ్ ఎందుకు చేస్తున్నామంటే, కులగణన చేస్తే మా కులాల జనాభా లెక్కలు తేలుతాయి, బీసీల జనాభా ఎందుకు తేలుతుంది. కాబట్టి ఆ జనాభా లెక్కలు కనుక వస్తే బీసీలకు జనాభా దామాష ప్రకారం విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో రిజర్వేషన్లు పెరుగుతాయి. చట్టసభల్లో మాకు రిజర్వేషన్లు వస్తాయి, బడ్జెట్లో మా దామాష ప్రకారం నిధులు వస్తాయి. అప్పుడు బీసీ కులాలు అభివృద్ధి చెందుతాయి, దేశం అభివృద్ధి చెందుతుంది. అందుకోసమే మేము కులగణన కావాలంటున్నాం. కులగణన మా స్వార్థం కోసం కావాలంటే, ఈ దేశం అభివృద్ధి చెందాలంటే బీసీలు అభివృద్ధి చెందాలి. 60% మంది బీసీలు అభివృద్ధి చెందకుండా దేశం ఎట్లా అభివృద్ధి చెందుతుంది? ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు అఖండ భారత్, స్వర్ణ భారత్ అని గొప్ప గొప్ప డైలాగులు వదులుతుంటాడు. మరి 60% మంది బీసీలను అభివృద్ధి చేయకుండా అఖండ భారత్ ఎట్లయితుంది, స్వర్ణ భారత్ ఎట్లయితుంది? కాబట్టి అఖండ భారత్, స్వర్ణ భారత్ కావాలంటే మీరు కులగణన మొదలు పెట్టాలి. ఎలాంటి మీనమేషాలు లెక్కకుండా, ఎలాంటి డైలాగులు వదిలి, ఎలాంటి
ఆటంకం లేకుండా, ఆలస్యం లేకుండా, ఎలాంటి సందేహాలకు అనుమానాలకు తావు లేకుండా తక్షణమే కులగణన ప్రారంభించాలి. ఈ కులగణన ప్రారంభించి ఈ కులగణన బీసీ రిజర్వేషన్ల పెంపు కోసమే అని ప్రకటించాలి. బీసీలకు బడ్జెట్ల పెంపు కోసమే అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటించాలి. గతంలో కులగణన బ్రిటిష్ ప్రభుత్వం 1931లో చేసింది, తర్వాత చేయలే. ఆ తర్వాత 2011లో తూతు మంత్రంగా చేసారు, దాని మీద నిపుణుల కమిటీ చేసారు, ఇంతవరకు ప్రకటించలేదు. కాబట్టి ఉద్యమాన్ని మేము ఇంకా ఉధృతం చేస్తాం. తెలంగాణలో కులగణన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద పోరాటం చేసి తెలంగాణలో సాధించరు. రేపు ఢిల్లీలో పోరాటం చేసి బీసీ పోరు గర్జన పెట్టి ఢిల్లీలో సాధించారంటారు. ఇది పాక్షిక విజయం మాత్రమే. కులగణన ప్రారంభమై ఎన్యుమరేటర్లు ప్రధానమంత్రి ఇంటికి, ముఖ్యమంత్రి ఇంటికి, బీసీల ఇంటికి పోయిన తర్వాత కులగణన ప్రారంభమైనట్లు లెక్క. కులగణన ప్రారంభమై సంపూర్ణంగా జరిగి అది ముగిసి కులగణన వివరాలు అధికారికంగా వెల్లడించి కులగణన దామాష ప్రకారం బీసీలకు రిజర్వేషన్ పెంచే వరకు గల్లీ నుంచి ఢిల్లీ వరకు మా రాజకీయ పోరాటం ఉంటుంది.
మేమెంతో కేంద్రంలో జరిపే కులగణను త్వరగా
తక్షణమే నిర్వహించాలి.
కేంద్రంలో జరిగే కులగణనను, కేంద్రంలో జరిపే కులగణనను మేమెంతో.
తక్షణమే నిర్వహించాలి.
Please like, share, subscribe and comment G3 Media.